Hi hello welcome to my channel. ఏంటి మా ఛానల్లో ఏదో వీడియో అనుకుంటున్నారు, ఏం లేదు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా పాప ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇవి ఇచ్చింది అనేసి. సో దానికి సంబంధించిన వీడియో. దీనికోసం ఏంటంటే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఉగాది ముందు రోజు పర్ఫార్మెన్స్ జరిగింది. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూకి ఉంటే చాలా అన్నారని చెప్పేసి నేనైతే స్కూల్కి పంపించేసి, హాఫ్ డే స్కూల్సే కాబట్టి. సో వాళ్ళని పర్మిషన్ తీసుకుని ఒక వన్ అవర్ ముందు అయితే తీసుకొచ్చేసి బ్యాగ్ అయితే సర్దేసుకుంటున్నాను. ఒక దాంట్లో ఆర్నమెంట్స్ తనకి కావాల్సినవి, ఒక దాంట్లో గజ్జెలు అండ్ ఫ్లవర్స్, అలాగే పారాణి మెయిన్ కదా వాళ్ళకి. సో అవి కాకుండా ఇంకొక దాంట్లో ఏంటంటే క్లిప్స్ ఎక్స్ట్రా ఉంటాయి కదా, క్రీమ్స్, క్లిప్స్, పిన్స్ అలాంటివన్నీ ఒక దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నీడిలు, థ్రెడ్ నీడిలు, అట్లాగే కొన్ని సి సిజరు అలాగే పెట్టేసుకున్నాను అనమాట. అంటే కావాల్సినట్టు. కానీ ఇందులో అయితే నేను చాలా వరకు యూజ్ చేయలేదండి, ఆ బాక్స్ అయితే పెట్టాను కానీ. సో నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి మగ్గం వర్క్ హెయిర్ వస్తుంది కదా అది. ఇది వచ్చేసి హెయిర్ యాక్సెసరీస్, సవరం, అలాగే జడగంటలు, ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ బంచ్ కంపల్సరీ, మనకి పైన ముడి వేయడానికి ఒక బంచ్ ఉండాలి. వైట్ ఫ్లవర్స్ నా దగ్గర టూ టైప్స్ ఉన్నాయి, టూ టైప్స్ కూడా పెట్టేసా, ఏది బాగుంటే అది పెడదామనేసి. సో ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. కాస్ట్యూమ్ ముందు రోజు నేను తెప్పించుకున్నాము, ఈజీగా సైజ్ చేసుకోవడానికి ఉంటుందని మేమైతే రెంట్కే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒక వేస్ట్ క్లాత్ కావాలన్నా నేను అవన్నీ సర్దిలోపు మా పిల్లలు అయితే రెడీ అయిపోతున్నారు. ఇవి లంచ్లో తినడానికి చేశాను అనమాట, పిల్లలు తింటారు అనేసి బిర్యానీ చేసి రైతా చేశాను. సో ఇవన్నీ ప్యాక్ చేసుకుని మేమైతే ఆటోలో అయితే మేము వెళ్ళే స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. యాక్చువల్గా పర్ఫార్మెన్స్ వచ్చేసి శిల్పారామంలో. మా బుడ్డోడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఆటోలో. ఎందుకంటే మాకు క్యాబ్ అనేది ఏదో కంజెస్టెడ్గా అనిపిస్తుంది, అంతా క్లోజ్ చేసి. ఆటో అయితే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. సో నేనైతే ఆటోనే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, లేదు అంటే బస్, లేదు అంటే బైక్ అనమాట. సో ఇది వచ్చేసి మేకప్ రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంది, అక్కడ టైం పట్టేలా ఉందని ఫస్ట్ అయితే డ్రెస్ వేసి జడ వేసాను. అలాగే ఫస్ట్ ఫౌండేషన్ వేసారు, చూసారు కదా ఆల్రెడీ ఫౌండేషన్ వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి మేకప్. ఈ జడ వేయడానికి నాకు చాలా టైం పట్టింది, పైన కొప్పు రావడానికి. ఫైనల్గా వీళ్ళు ముగ్గురు అయితే రెడీ అయిపోయారు. చాలా అయితే చాలా నీట్గా చేశారండి పర్ఫార్మెన్స్. ఎందుకంటే వీళ్ళకి ఫస్ట్ పర్ఫార్మెన్స్, అందులో చిన్న పాపకు తప్ప మిగతా ఇద్దరికైతే ఫస్ట్ పర్ఫార్మెన్స్. అలాంటిది అంత పెద్ద ప్లేస్లో, అంటే శిల్పారామం అంటే ఓపెన్ ఏరియా ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. అయినా కూడా బాగా చేశారు. ఇంకొక పాప, చిన్న పాప, అంటే ఫస్ట్ మిస్టేక్స్ అనేవి కామన్ వస్తాయి ఎవరికైనా కూడా. మిస్టేక్స్ లేకుండా అయితే ఎవరు చేయరు, ఎంత పర్ఫెక్ట్ డాన్సర్ అయినా చిన్న మిస్టేక్ చేస్తారనమాట. అది ఫస్ట్ టైంలో చేశారు అంటే కనుక చాలా అంటే తప్పు వాళ్ళదేమీ లేదు, ఫస్ట్ అలాగే వస్తుంది కాబట్టి. సో ఇదేంటంటే మనకి చాలా తక్కువ టైంలో వాళ్ళు అయితే ప్రిపేర్ అయిపోయారనమాట. Almost five days six days ఉందనగానే వాళ్ళకి తెలుసు పర్ఫార్మెన్స్ గురించి, అందుకు అందులోనే ప్రిపేర్ అయ్యారు. పైగా వాళ్ళకి వన్ డే ముందే అది కంపోజిషన్ అయింది. ఓన్లీ వన్ డేనే ఫుల్ ప్రాక్టీస్ చేశారనమాట కంపోజిషన్ అయ్యాక. అందుకనేసి చెప్పి కొంచెం లైట్ స్లో ఫాస్ట్ ఆ మిస్టేక్స్ తప్ప మేజర్ మిస్టేక్స్ అయితే లేవు. అది మ్యూజిక్ ఉంటుంది కదా, bharatanatyam అనేసరికి సాంగ్ అనేసరికి మనకు తెలుస్తుంది. ఇది మ్యూజిక్ ఉండేసరికి వచ్చిన, కాకపోతే వీళ్ళ పర్ఫార్మెన్స్కి వచ్చిన గెస్ట్కి కూడా బాగా నచ్చి ఇంప్రెస్ అయ్యి వీళ్ళని మళ్ళీ లేపి వాళ్ళని అప్రిషియేట్ చేయడం అది జరిగిందనమాట. ఆ వీడియోని కూడా నేను అప్లోడ్ చేసేస్తాను. వీళ్ళది అయ్యేసరికి మా చిన్నోడు బాధలు మామూలుగా లేవు, ఎందుకంటే వాడు మాతో పాటే వచ్చేసాడు. లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాం. పాపం నేను తిన్నాడు అనుకునే అనుకున్న బాక్స్ ఇచ్చేసి తినమ్మా అని చెప్పి ఇంకా పాపను రెడీ చేయడంలో ఉన్నా. వాడిని ఒక చోట చైర్ వేసి కూర్చోబెట్టి తినని చెప్పా, కానీ వాడు ఏంటో తినలేదంట, అక్కడ బాగాలేదు అని చెప్పేసి అంతే క్లోజ్డ్గా ఉంది, నేను ఒకటి లేను కదా లేనని చెప్పేసి తినకుండా బాక్స్ పెట్టేశాడు. ఆ తర్వాత మా పాప పర్ఫార్మెన్స్ అయ్యాక అయితే తినిపించాను, ఎందుకంటే అప్పటి వరకు నేను పాపతో ఉన్నాను, ఫస్ట్ పర్ఫార్మెన్స్ పాపదే ఉందన్నమాట. సో మళ్ళీ వీడియో అది తీయడానికి తన్ని చూడడానికి ఉండదని చెప్పేసి నేనైతే అది అయిపోయాక నెక్స్ట్ పెద్ద పిల్లలు నెక్స్ట్ చేసేటప్పుడైతే నేను కొంచెం వీడియోస్ తీస్తూ మా పాపకి తినిపించేసాను అనమాట. పాపం చాలా అలసిపోయాడు. చూసారు కదా, ఫైనల్గా అయితే మా పాప డ్యాన్స్ అయిపోయింది. ఈ వీడియో ఫుల్ వీడియో నాది ఇంకో ఛానల్లో పెట్టానండి, అది ఓన్లీ డాన్సెస్ ఉంటాయి, హాసిని తర్షిత్ డాన్సెస్ అంటే వస్తాయి అనమాట. సో చూసారు కదా, మేము లాస్ట్లో ఉన్నాము హంపి థియేటర్ శిల్పారామంలోని, అందులోనే పర్ఫార్మెన్స్ అయింది. వీళ్ళు లైవ్ కూడా ఇస్తూ ఉంటారు, ఎవ్రీ వీకెండ్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి. అది కాకుండా ఉగాది కాబట్టి వీక్ వీక్ అంత టెన్ డేస్ ఎంతో ఉన్నదంట అది పర్ఫార్మెన్స్లు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఇస్తూ ఉంటారు. అది లైవ్ జరుగుతూనే ఉంటుంది అనమాట, మనం లైవ్లో కూడా చూడొచ్చు. మీరు కుదిరితే ఉగాది ముందు రోజు జరిగిన లైవ్ది వీడియోలో ఉంటే మా పాప వీడియో క్లియర్గా ఇంకా క్లియర్గా ఉంటుంది, చూడొచ్చు అనమాట. సో ఫైనల్గా అయితే మా పాప పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా ఇచ్చింది. ఇంకా మేము లాస్ట్ వరకు ఎందుకున్నా అంటే లాస్ట్లో చిన్న పోజ్ ఇవ్వాలని చెప్పారంటే ఇది ఫైనల్ పోజ్ అనమాట. దీనికోసం మేము లాస్ట్ వరకు అయితే ఉన్నాం. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయినా పిల్లలు కూడా అదే డ్రెస్తో ఉన్నారు. సో ఇప్పుడు ఈ లాస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత గెస్ట్ స్పీచ్ ఉంటుంది కదా, అది స్పీచ్ అయిపోయాక ఫస్ట్ మా గెస్ట్ పొగిడింది మా పిల్లల్ని అనమాట. సో I'm fully happy అనమాట. ఆ వీడియోని కూడా యాడ్ చేస్తాను అని చెప్పాను కదా, నెక్స్ట్ వచ్చేసి అదే వస్తుంది అనమాట. ఇదే వీడియో కంటిన్యూస్గా చూస్తే మీకు ఆ వీడియో అనేది కనిపిస్తుంది అనమాట.
Did very well. I liked mostly the Pushpanjali girls. Please get up.
एक चीज बताना चाहती हूँ, because when they are doing, they are all small kids. अगर भूल जाएंगे तो भी प्रॉब्लम नहीं है करके every teacher will tell, but they have not forgotten. And the coordination, when one is doing, the other is have to give a pause, and the talam was very well, very good. So that shows how dedicatedly she taught them. Because a good round of applause for the teacher, because.
ఇంకా గెస్ట్ స్పీచ్ అయిపోయాక డ్రెస్ మార్చేసుకుని మేమైతే వెళ్ళిపోతున్నాం. Bye bye, thank you so much for watching.